హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే మనీషా దేవయాని ఇద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. దేవయాని అంటుంది, ఆ లక్ష్మిలాగా నువ్వు అన్నన్ని పూజలు చేయకపోయినా కూడా ఆ దేవుడు నీ కోరిక విన్నాడు మనీషా. అందుకే మిత్ర నీ మధ్యలో ఉన్న లక్ష్మిని ఆ దేవుడు పంపించేయబోతున్నాడు త్వరలో అని చెప్పి అనగానే, అవునంటీ నిజం, ఆ దేవుడు నా కోరిక విన్నాడు. మొత్తానికి ఆ లక్ష్మి అంత పూజలు నేను చేయను, కానీ నా ప్రేమే ఒక పూజ లాంటిది, అందుకే దేవుడు నా కోరిక విన్నాడు అని చెప్పి మనీషా అంటూ ఉంటే, పోన్లే మనీషా, తనకి నీకు హ్యాపీ డేస్ రాబోతున్నాయి, ఇక కంగ్రాచులేషన్స్ అని చెప్పి అనగానే thank you aunty అని చెప్పి ఇద్దరు అనుకుంటారు. ఆ తర్వాత ఇక మిత్ర తన రూమ్లో నించొని ఇక చాలా బాధపడిపోతూ ఉంటాడు. మిత్ర లక్ష్మి అన్న మాటలు తలుచుకొని తలుచుకొని చాలా బాధపడిపోతూ ఉంటాడు. లక్ష్మి ఇలా అబార్షన్ చేయించుకోవడం ఏంటి అని చెప్పి తల పట్టుకొని ఇక చాలా బాధపడుతూ ఉంటే అదే టైంకి రూమ్లోకి లక్ష్మి వస్తుంది. లక్ష్మి రాగానే ఇక ఒక్క నిమిషం కూడా మిత్ర అక్కడ ఉండలేక రూమ్లోంచి వెళ్ళిపోతూ ఉంటే, ఒక్క నిమిషం మిత్ర గారు అని చెప్పి లక్ష్మి ఆపుతుంది. ఇక అప్పుడు లక్ష్మి చెప్తుంది, మిత్ర గారు మీకు నన్ను చూడడం ఇష్టం లేకపోతే ఈ రూమ్ బయటే ఉంటాను, ఇక మీరు నా కోసం అని చెప్పి ఈ రూమ్ వదిలి బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీకు నేను ఇక్కడ ఉండడం ఇష్టం లేకపోతే ఈ గదిలోనే నేను ఉండను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మిత్ర అంటాడు, వెళ్ళిపోవడం అన్న మాటే వస్తే నువ్వు కేవలం ఈ రూమ్లో నుంచి వెళ్ళిపోతే నేను హ్యాపీగా ఉంటానని నేను ఎలా అనుకుంటున్నావు? నువ్వు నా జీవితంలో నుంచి వెళ్ళిపోవాలి లక్ష్మి, అప్పుడే నేను సంతోషంగా ఉండగలను అని చెప్పి మిత్ర చెప్తూ ఉంటే ఇక లక్ష్మి షాక్గా అలా మిత్రను చూస్తూ ఉంటుంది. నన్ను క్షమించండి మిత్రగారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, క్షమాపణ ఏంటి, క్షమాపణ ఏంటి లక్ష్మి అని చెప్పి మిత్ర అంటాడు. క్షమాపణ అడిగే అర్హత కూడా కోల్పోయావు లక్ష్మి, అసలు మన ఇద్దరి భవిష్యత్తు ఎలా ఉంటుందో ఏమో అని చెప్పి అనుకునేవాడిని, కానీ నీ కడుపులో మన ప్రతిరూపం పెరుగుతుందనేసరికి ఎన్నో కలలు కన్నాను పుట్టబోయే బిడ్డ గురించి, కానీ నువ్వు ఆ కలల్ని అన్నిటినీ కూడా చినిమేశావు లక్ష్మి. అసలు నువ్వు చేసిన పనికి నిన్ను అసహ్యించుకోవాలనిపిస్తుంది లక్ష్మి, అసలు నిన్ను మాత్రం ఒక్క క్షణం కూడా నా కంటి ముందు నేను ఉంచుకోలేను. మిత్ర ఇలా అంటాడు లక్ష్మితోని, ఇన్నాళ్ళు నీతో విడిపోవాలి అన్న ఆ ఆలోచనే వస్తే 100 సార్లు ఆలోచించేవాడిని, నీకు అన్యాయం చేస్తున్నానేమో అని చెప్పి ఒకలాంటి ఆలోచన వచ్చేది మనసులో, కానీ ఇప్పుడు ఆ తప్పే ఇప్పుడు ఒప్పనిపిస్తుంది, నీతో విడిపోవడమే కరెక్ట్ లక్ష్మి అని చెప్పి మిత్ర అంటాడు. విడాకులు తీసుకొని ఎవరి దారి వారు చూసుకుందాం లక్ష్మి, ఇన్నాళ్ళు నా జీవితంలో ఉన్నందుకు చాలా thanks అని చెప్పి మిత్ర లక్ష్మికి దండం పెడుతూ ఉంటే ఇక లక్ష్మి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా నీ భర్త స్థానంలో ఉండి నేను ఉద్ధరించేది ఏమీ లేదు, ఇంకా విడాకులు తీసుకోవడానికి సిద్ధంగా ఉండు లక్ష్మి అని చెప్పి ఇక మిత్ర కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి కింద కూర్చొని ఇలా ఏడుస్తూ ఉంటుంది. నేను మీ జీవితంలో నుంచి వెళ్ళిపోతే మీరు ప్రశాంతంగా ఉంటారో లేదో తెలియదు మిత్రగారు, కానీ నేను వెళ్ళిపోయిన మరుక్షణం నా జాతక ప్రభావం తగ్గి మీకు గండాలు ఎటువైపు నుంచి ఏమైనా అవ్వచ్చు మీకు, ఇక ఇదే నాకు చాలా భయం కలిగిస్తుంది మిత్రగారు, ఏం చేయాలి అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది.
నెక్స్ట్ డే ఉదయాన్నే అందరూ కోర్టు దగ్గర హాజరవుతారనమాట. ఇక లక్ష్మి ఒక దగ్గర ఒక మూల నించొని బాధపడుతూ ఉంటుంది, ఏం చేయాలని చెప్పి. మరో దగ్గర అరవింద, మిత్ర, జయదేవ్, ఇక మనీషా, దేవ్యాని, వివేక్ వీళ్ళంతా నించుంటారు. ఇక అరవింద అంటుంది, రే వివేక్ ఒకసారి మన లాయర్ ఎంతసేపట్లో వస్తారో కనుక్కో అని చెప్పి అంటే, సరే పెద్దమ్మా అని చెప్పి వివేక్ ఫోన్ చేస్తూ ఉంటాడు. మరోపక్క దేవ్యానితో మనీషా ఇలా అంటుంది, ఈసారి ఎవరు ఏ చేసినా కూడా విడాకులు రావడం మాత్రం పక్కా ఆంటీ అని చెప్పి మనీషా అంటుంది. ఇప్పుడు దేవ్యాని అంటుంది, పోయినసారంటే విడాకులు అడ్డుకోవడానికి లక్ష్మి కడుపులో ఉన్న బిడ్డ అడ్డుకుంది, ఈసారి అడ్డుకోవడానికి ఎవ్వరూ రారులే మనీషా, ఖచ్చితంగా విడాకులు వస్తాయి, నువ్వేం కంగారు పడకు అని చెప్పి చెప్తుంది. పక్క లక్ష్మి ఒకతే నించుని బాధపడుతూ ఉంటే ఇక జయదేవ్ లక్ష్మి దగ్గరికి వెళ్తారు. అమ్మ లక్ష్మి, అసలు కళ్ళ ముందు తప్పు ఒప్పు అన్నీ కనిపిస్తున్నా కూడా నా మౌనం వల్ల ఎవరికీ న్యాయం జరగడం లేదు. ఇక నీకు మిత్రకి అన్యాయం జరుగుతున్నా కూడా నేను నోరు విప్పి చెప్పలేని పరిస్థితిలో ఉన్నాను. ఇంకా నేను ఇలాగే మౌనంగా ఉంటే మీ ఇద్దరి మధ్యలో ఉన్న ఆ రిలేషన్, భార్యాభర్తల బంధం నా వల్లే విడిపోతుంది. ఇక నేను నోరు విప్పాల్సిందే లక్ష్మి అని చెప్పి అంటాడు జయదేవ్. లక్ష్మి అంటుంది, మామయ్య గారు మీరు కనుక నోరు విప్పి నిజం చెప్తే ఇంకేం లేదు, కొత్త సమస్యలు పుట్టుకొస్తాయి అనగానే, లేదు లక్ష్మి, దీనికి ఇది ఒక్కటే పరిష్కారం. అసలు నువ్వు విడాకులు రాకుండా ఉండడానికి ప్రెగ్నెంట్ అని చెప్పి ఇలాగ ఇన్ని రోజులు గ్యాప్ తీసుకున్నావు అని చెప్పి ప్రెగ్నెంట్ అయిన అబద్ధం చెప్పావని అందరికీ చెప్పేస్తాను, అప్పుడు ఎలాగలా విడాకులు ఆగుతాయి కదా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, మామయ్య గారు విడాకులు ఆగుతాయో లేవో తెలియదు కానీ కొత్త సమస్యలు పుట్టుకొస్తాయి. మన సంజన చిన్నపిల్ల, ఇక తనకి ఎటువైపు నుంచి ఎన్ని కష్టాలైనా రావచ్చు, నాకు కష్టాలు ఎదుర్కోవడం కొత్త కాదు కదా అని లక్ష్మి అంటుంది. తర్వాత లక్ష్మి అంటుంది, అసలు సంజన ఈ పరిస్థితిలో ధైర్యంగా ఉండడమే గొప్ప. అసలు ఆకాష్ వల్ల ప్రెగ్నెంట్ అయింది, ఈ అబార్షన్ ఇదంతా అందరికీ తెలిస్తే తను ఇంకా ఇంకా ఎంత కుమిలిపోతుంది, ఇక తన పరిస్థితి ఎలా ఉండబోతుందో ఒకవేళ అందరికీ తెలిస్తే తను ఏమైనా చేసుకోవచ్చు. అలాంటి పరిస్థితి సంజన కొద్దు మామయ్య గారు వద్దు అని చెప్పి అనగానే, నువ్వు చెప్పింది కూడా కరెక్టే లక్ష్మి, కానీ సంజన గురించి ఆలోచించి నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, తప్పదు మామయ్య గారు, ఇప్పుడు సైలెంట్గా ఉండడమే కరెక్ట్, అంతా పైవాడే చూసుకుంటాడు, ఏ జరగాలంటే అదే జరుగుతుంది అని చెప్పి లక్ష్మి అంటుంది జయదేవ్తోని. ఇక జయదేవ్ మళ్ళీ అరవింద వాళ్ళ దగ్గరికి వస్తారు. ఇక అరవింద తరపున లాయర్ వస్తారనమాట. పదండి మేడం లోపలికి వెళ్దాం, లేట్ అవుతుంది అని చెప్పి ఇక అరవింద వాళ్ళని కోర్టు లోపలికి తీసుకెళ్తారు. మరోపక్క బామ్మ ఒకతే ఇంట్లో ఉంటుంది. ఇక ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి లక్ష్మి కలకాలం ఇంటికి కోడలుగా నువ్వే ఉండాలి అని చెప్పి ఎంత ఆశపడ్డాను, మిత్ర నువ్వు కలిసి ఉండాలి, అసలు విడిపోకూడదు అని చెప్పి అనుకున్నాను. ఈ లోపల నువ్వు ప్రెగ్నెంట్ అని తెలిసింది, ఎంత సంతోషించాను. ఇక పుట్టబోయే బిడ్డ వల్ల మీరు కలకాలం ఇక కలిసే ఉంటారు, విడిపోరు అని చెప్పి ఎంత అనుకున్నాను. అసలు ఈ బిడ్డని ఇలా అబార్షన్ చేయించుకున్నావు ఏంటి లక్ష్మి, ఇలా ఎందుకు చేశావు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక అదే టైంకి సంజన సూట్ కేసు తీసుకొని ఊరి నుంచి వస్తుందన్నమాట. నానమ్మ అని చెప్పి సంజన పలకరిస్తుంది. ఏంటి 2 రోజులు నేను కనిపించకపోయేసరికి నా మీద బెంగ పెట్టుకున్నావా, అలా ఉన్నావేంటి అని చెప్పి సంజన అంటూ ఉంటే, ఏంటి ఇంట్లో అంత సైలెంట్గా ఉన్నారు, ఎవరు లేరా ఏంటి అని చెప్పి సంజన అంటూ ఉంటే, అందరూ కోర్టుకు వెళ్ళారమ్మా అని చెప్పి బామ్మ చెప్తుంది. కోర్టుకా ఎందుకు అని చెప్పి అంటే, ఏముంది మిత్ర లక్ష్మి ఇద్దరు విడాకులు తీసుకోబోతున్నారు అనగానే, అదేంటి ప్రెగ్నెంట్ కదా, వదిన కడుపులో నందం కుటుంబ వారసుడున్నాడు, ఇక వదిన్ని అర్ధాంతంగా ఇలాగ రోడ్డు మీద విసిరేస్తారా, ఏమీ అవసరం లేదా వదిన ఎవరికి, ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పి సంజన అంటూ ఉంటే, అసలు ఇంకెక్కడ బిడ్డ సంజన, తన కడుపులో ఉన్న బిడ్డ చచ్చిపోయింది, లేదు లేదు చంపేసింది, మన లక్ష్మి అబార్షన్ చేయించుకుంది అనగానే అదేంటి నానమ్మ అలా ఎలా అనగానే అవునమ్మా ఇదిగో తను అబార్షన్ చేయించుకుంది అనడానికి ప్రూఫ్ ఇదే అని చెప్పి తన ముందు ఒక ఫైల్ ఉంటుంది, ఆ ఫైల్ చూపిస్తుంది. ఇక ఆ ఫైల్ మొత్తం సంజన చూడంగానే ఇక సంజనకు అంతా గుర్తొస్తుంటుంది. ఆ రోజు నేను హాస్పిటల్కి వెళ్తే ఇక అక్కడ డీటెయిల్స్ ఫిల్ చేయండి అని చెప్పి డాక్టర్ చెప్పడంతో వదిన బయటకు వచ్చి తన పేరు అంటే నా పేరు ఇవ్వకుండా తన పేరు ఇచ్చిందనమాట. ఇక నా గురించి అందరికీ ఎక్కడ నిజం తెలిసిపోతుందని చెప్పి వదిన ఈ నింద తన మీద వేసుకుందనమాట. నా పరువు పోతుందని చెప్పి నా గురించి ఆలోచించి వదిన ఇంత రిస్క్ చేస్తుందా, లేదు లేదు నా వల్ల అన్నయ్య వదిన విడిపోకూడదు, ఎలాగైనా ఈ విడాకులు నేను ఆపుతాను అని చెప్పి సంజన అనుకుంటుంది. ఇప్పుడే విడాకులు ఆపుతాను అని చెప్పి సంజన కోర్టుకు బయలుదేరుతుంది. ఆ తర్వాత ఇక కోర్టులో అందరూ హాజరవుతారనమాట. ఇక జడ్జి గారు వస్తారు. ఇక చెప్పండి అన్నట్టుగా చెప్తూ ఉంటే ఇక మిత్ర తరపున లాయర్ ఇలా చెప్తారు, ఇంతకుముందు మా పిటిషనర్స్ ఇద్దరూ కూడా కోర్టుకు వచ్చారు విడాకుల కోసం. అయితే అప్పుడు గారు ప్రెగ్నెంట్ అని తెలిసి ఇక అప్పుడు విడాకులు ఇక ఆగిపోయాయి. ఇప్పుడైతే లక్ష్మి గారు అబార్షన్ చేయించుకున్నారు కొన్ని కారణాల వల్ల, ఇక బిడ్డ అడ్డు లేదు కాబట్టి ఇద్దరు కూడా మళ్ళీ ఇక డైవర్స్ తీసుకుందామని నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి అనగానే సరే అయితే పిటిషనర్స్ని ఇక కోర్టులో హాజరుపరచండి అని చెప్పి జడ్జి గారు చెప్పడంతోనే ఇక మిత్ర అలాగే లక్ష్మి బోన్లో నించుంటారు. జడ్జి గారు ఇలా అంటారు, ఇదివరకు మీకు చాలా అంటే చాలా అవకాశాలు ఇచ్చాము, మీ ఇద్దరు కలిసి ఉంటారేమో అని చెప్పి 6 నెలలు గడువు కూడా ఇచ్చాము, ఈ లోపల మళ్ళీ విడిపోదామని చెప్పి వచ్చారు. ఇక ప్రెగ్నెన్సీ అని అనగానే మళ్ళీ వాయిదా పడ్డాయి విడాకులు. ఇప్పుడు మళ్ళీ ఏం కారణమో నాకు తెలియదు కానీ అబార్షన్ చేయించుకున్నారు. ఇప్పుడు మళ్ళీ డివోర్స్ కావాలని చెప్పి మళ్ళీ కోర్టుకు వచ్చారు. చెప్పండి మిత్ర గారు, ఇక కోర్టు సమయం వృధా చేయకుండా నేను అడుగుతాను, మీకు ఈ విడాకులు ఇష్టమేనా, ఓకేనా అని చెప్పి జడ్జి అంటూ ఉంటే ఇక మిత్ర ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. ఇక మనీషా దేవయానితో అంటుంది, ఏంటంటే ఓకే ఇష్టమే అని చెప్పి ఈ లక్ష్మిని తన జీవితంలోంచి తరిమేయకుండా మిత్ర ఏంటి సైలెంట్గా ఉన్నాడు, ఏం మాట్లాడేంటి ఆంటీ అనగానే ఇక అప్పుడు దేవయాని మిత్రకు కూడా ఇంకా వేరే ఆప్షన్ లేదులే, ఇక ఖచ్చితంగా ఓకేనే చెప్తాడు, లక్ష్మిని పంపించేస్తాడులే, అయినా చూద్దాం వెయిట్ అండ్ సీ అని చెప్పి దేవయాని అంటూ ఉంటుంది. మరో పక్క కారులో బయలుదేరుతుంది సంజన. ఎలాగైనా నేను ఈ విడాకులు ఆపాలి, నా వల్ల వీళ్ళకి విడాకులు అవ్వకూడదు అని చెప్పి బయలుదేరి ఇక కారులో త్వరగా పోనివ్వండి అని చెప్పి కారు అతనికి చెప్తూ ఉంటుంది. మరో పక్క జడ్జి గారు మిత్రని చెప్పండి మిత్ర గారు చెప్పండి అనగానే ఇక అప్పుడు మిత్ర ఎలా అంటాడు, నమ్మకానికి కత్తిపోటు కన్నా కూడా దారుణమైన కోలుకోలేని దెబ్బలు తగిలాయి, ఇన్ని దెబ్బలు తగిలించుకున్నా కూడా ఇంకా నేను తనతో కలిసి ఉండాలని ఎలా అనుకుంటాను అని చెప్పి మిత్ర అంటాడు. అటువైపు లక్ష్మి మనసులో ఏడుస్తూ ఇలా చెప్తూ ఉంటుంది మనసులో, నన్ను క్షమించండి మిత్రగారు, నేను ఏ పని చేసినా కూడా మిమ్మల్ని కాపాడుకునే ఉద్దేశంతో ఇదంతా చేశాను, ఏది కావాలని చేయలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది మనసులో. పక్క మిత్ర అంటాడు, అసలు లక్ష్మి నా వల్ల ప్రెగ్నెంట్ అని తెలిసి నా వల్ల లక్ష్మి ప్రెగ్నెంట్ కాబట్టి తన కడుపులో ఉన్న బిడ్డని నేను చాలా బాగా చూసుకోవాలి అని చెప్పి ఎన్నో కలలు కన్నాను మేడం, కానీ నా కలలన్నీ కూడా నాశనం చేసింది లక్ష్మి, ఇంకా నేను తనతో కలిసి ఉంటానని నేను అస్సలు అనుకోవడం లేదు, విడాకులకి నాకు ఇష్టమే మేడం అని చెప్పి మిత్ర చెప్పేసేస్తాడు. ఇక మనీష ఫుల్ హ్యాపీ అవుతుంది. ఇక లక్ష్మి ఏం చేయాలో అర్థం కాక అలా ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క సంజన కోర్టుకి ఇంకాస్త దూరంలో ఉంటుంది. ఇక ఎపిసోడ్ ఇక్కడికి ఎండ్ అవుతుంది.